ఓం సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అనారోగ్యాన్ని నిర్మూలించి సౌఖ్యాలను చేకూర్చే శ్రీ దివాకర పంచకాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. అతుల్య వీర్యముగ్రతేజసం సురం సుకాంతిమింద్రియప్రదం సుకాంతిదం కృపారసైకపూర్ణమాదిరూపిణం దివాకరం సదా భజే సుభాస్వరం. అనగా సాటిలేని పరాక్రమము కలవాడు, విపరీతమైన తేజస్సు కలిగిన దేవుడు, కాంతిని ఇంద్రియ సుఖాన్ని ప్రసాదించువాడు, కృపను చూపేవాడు, సృష్టికి మూలమైన రూపము కలవాడు, కాంతితో ప్రకాశిస్తూ ఉండేవాడు అయినా దివాకరుడిని నేను ఎల్లప్పుడూ భజిస్తాను. ఇనం మహీపతిం చ నిత్య సంస్థుతం కళాసువర్ణభూషణం రథస్థితం అచింత్యమాత్మరూపిణం గ్రహాశ్రయం దివాకరం సదా భజే సుభాస్వరం. అనగా నిత్యం స్తుతింపబడే రాజు, కళలతో కూడిన బంగారు ఆభరణములను ధరించినవాడు, రథముపై ఆసీనుడైనవాడు, ఆలోచనలకు అందని గొప్ప ఆత్మస్వరూపుడు, గ్రహాలకు ఆశ్రయమైనవాడు అయిన ప్రకాశవంతమైన దివాకరుని నేను ఎల్లప్పుడూ భజిస్తాను. ఉషోదయం వసుప్రదం సువర్చసం విధికృకాశకం కవిం కృపాకరం సుశాంతమూర్తిమూర్ధ్వగం జగజ్వలం దివాకరం సదా భజే సుభాస్వరం. అనగా ఉదయం సంపదలను ప్రసాదించేవాడు, మంచి తేజస్సు కలవాడు, దిక్కులను ప్రకాశింపచేసేవాడు, కవి, దయామయుడు, శాంతమూర్తి, లోకాలన్నిటికీ అధిపతి, లోకాన్ని కాంతితో ప్రకాశింపచేసేవాడు అయిన దివాకరుడిని నేను ఎల్లప్పుడూ భజిస్తాను. ఋషిప్రపూజితం వరం వియచ్చరం పరం ప్రభుం సరోరుహస్య వల్లభం సమస్తభూమిపం చ తారకాపతిం దివాకరం సదా భజే శుభాస్వరం. అనగా ఋషులచే పూజింపబడేవాడు, శ్రేష్ఠుడు, గగనములో సంచరించేవాడు, గొప్ప ప్రభువు, పద్మానికి ప్రియమైనవాడు, సమస్త భూమికి రాజు, నక్షత్రాలకు అధిపతి, కాంతితో ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండేవాడు అయిన దివాకరుడిని నేను భజిస్తాను.
గ్రహాధిపం గుణాన్వితం చ నిర్జరం సుఖప్రదం శుభాశయం భయాపహం హిరణ్యగర్భముత్తమం చ భాస్కరం దివాకరం సదా భజే శుభాస్వరం. అనగా గ్రహాలకు అధిపతి, గుణవంతుడు, నిత్య యవ్వనవంతుడు, సుఖాన్ని ప్రసాదించువాడు, శుభకరమైన ఆలోచనలు కలవాడు, భయాన్ని పోగొట్టేవాడు, బంగారు గర్భం కలవాడు, నిత్యం ప్రకాశిస్తూ ఉండేవాడు అయిన దివాకరుడిని నేను ఎల్లప్పుడూ భజిస్తాను. ఇప్పుడు ఈ దివాకర పంచకాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ఈ దివాకర పంచకాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోవును, మంచి ఆరోగ్యం, మానసిక వికాసం కలుగును, సుఖ సంతోషములు సౌఖ్యములు లభించును. ఓం సూర్యాయ నమః.